నేను ఒక మంచి మాట చెప్పి ఈ ఏంది ప్రారంభిస్తా. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. వేల కొలది వీరులు నేల కొరిగిపోతేనేమి, తరగనిది మీ త్యాగం, మరవనిది శ్రమయాగం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అంటూ ఈరోజు మనం స్టార్ట్ చేద్దాం. ఎందుకు అంటే ఇక్కడ మా మిత్రుడు రాసిండు, ఎందరో వీరులు అమరులయ్యారు, ఈ తల్లి రుణం తీర్చుకోవడానికి ప్రాణాలు అర్పించి సాధించుకున్న తెలంగాణ మనది. ప్రాంత స్మరణలై ఆ వీరుల ఈ దశాబ్ది ఉత్సవాల వేళ మనసారా స్మరించుకుంటున్నాను. వారి త్యాగాల పునాదిపైనే ఇవాళ మనమంతా స్వపరిపాలన ఫలాలను అనుభవిస్తున్నాం. 60 ఏండ్ల గోస వదిలిపోయింది అంటే వాళ్లే కారణం. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా అంటూ గద్దరన్న వినిపించిన పాట ఇప్పటికీ చెవుళ్లలో మారుమోగుతూనే ఉంది. ఈ పోరు తెలంగాణ విప్లవ వీరులను గన్న తెలంగాణ స్వరాష్ట్రంలో అద్భుతాలను కూడా చేయగలిగిందని గత 10 ఏళ్ల కాలం నుంచి నిరూపించింది. యావత్తు దేశం తన వైపు తిరిగి చూసేలా బలమైన నాయకత్వాన్ని అందించింది. సొంత కాళ్ళ మీద నిలబడగలిగాం అని పొరుగు వారికి బలంగా చాటింది. వలసవాద గుర్తులను చెరిపివేసుకుంటూ ఆత్మగౌరవ ప్రతీకలను నిలుపుకుంటూ మన ప్రయాణం సాగింది. ఎవరిని దేహి అని అర్థించలేదు. మన కాళ్లపైన మనం నిలబడ్డాం. మన తెగువను మాత్రమే కాదు, మన శ్రమ శక్తిని కూడా సగర్వంగా చాటాం. తెలివిగా వడివడిగా అడుగులు వేస్తాం. ఇది ప్రతి తెలంగాణ పౌరుడు గర్వించాల్సిన సమయం. లాఠీ దెబ్బలు తిన్న వెనకడుగు వేయని నైజం మనది. ఏ కలలైతే కన్నామో ఆ కలలను సాకారం చేసుకుంటూ భావితరాలకు మన ఘన చరిత్ర చాటాలి. జై తెలంగాణ అనే నినాదాన్ని అనునిత్యం స్మరిస్తూనే అమరవీరులకు అంజలి ఘటించాలి అంటూ ప్రధానమైన ఎపిసోడ్ మీకు కనబడుతుంది.